ఎన్ని సినిమాలు తీసినావు నాన్న మరి?
ఓ హాయ్ లేదు, ఒక హలో లేదు. ఇవాళ మనం వచ్చినాం, మన ఇద్దరం ఉన్నాము. సరే, నీ బదులు నేను ఇచ్చేస్తా ఇంట్రొడక్షన్. ఇవాళ మనము గంగవ్వతో ఉన్నాము ఇక్కడ. JACK సినిమా ప్రమోషన్కి ఆవిడ వచ్చారు హెల్ప్ చేయడానికి మాకు. ఇప్పుడు అడుగు.
ఎన్ని సినిమాలు తీసినావు నాన్న మరి?
ఏ ఎక్కువ తీలే, నేను రెండే తీసిన.
రెండే. నేను 10 సినిమాలకు పోయినా. 10 సినిమాలు చేసిన.
నువ్వు ఎన్ని సినిమాలు చేసినావు?
10 సినిమాలు చేసిన.
10 సినిమాలు చేసినావా నువ్వు? చేస్తావు చేస్తావు.
ఇంకా చదువు రాదు, శాస్త్రం రాదు నాకు.
నాకు వచ్చి పెద్ద నేనేం చేసిన, రెండే చేసిన నేను.
సరే, మరి ఏం మాట్లాడుకుందాం ఇప్పుడు?
నీ ఇష్టం. సినిమా గురించి వద్దు, బోరు. మస్తు మాట్లాడి మాట్లాడి అదే.
పెళ్ళి అయిందా నీకు?
అందరిదే లొల్లి.
పిల్లగాండ్లు అయిందా?
<laughs> పెళ్ళి కాలే ఇంకా, చేసుకుందాం మెల్ల చేసుకుందాం.
ఎప్పుడు చేసుకుంటావు మరి?
ఇక పిల్ల దొరకాలగా, నువ్వు చూసి పెట్టు మంచి పిల్ల ఎవరన్నా ఉంటే.
అందరు నన్నే చూడు అంటారు, నేను ఎక్కడ పోయి చూడాలి
మళ్ళీ అందరినీ నువ్వే అడుగుతాను పెళ్ళి ఎందుకు చేసుకోలేదని చెప్పి.
మరి? గింతీడికి వచ్చిర్రు చేసుకోవాలని.
మళ్ళీ నువ్వు ఎందుకు అడుగుతాను? నువ్వు చేసుకోవాలంటే మళ్ళీ పిల్లని కూడా ఎతికి పెట్టు నువ్వే.
అది అమ్మ నాన్నకైనా కానీ చేసుకుంటే వాళ్ళకు తుర్తి.
అవి కరెక్ట్ అనుకో, లేకుంటే కాపురం వాళ్ళు కదా, మనంగా చేయాలి, వాళ్ళు చేయరు కదా.
ఎవరో హీరోయిన్ చూసుకొచ్చుకుంటాం అంటే అయిపోయింది.
అయిపోయాట సర్దేసి పంపించేద్దామని నన్ను.
ఈ సినిమా పేరు ఏం పేరు నాన్న?
JACK కొంచెం క్రాక్.
జాకా. JACK అంటే
JACK అంటే అదొక పేరు, అది ఇంగ్లీష్ పేరు. అది ఇప్పుడు తెలుగులో సిద్ధు గంగా పెట్ట అట్లా ఇంగ్లీష్లో JACK. అయ్యా నిజం, నేను మజా చేస్తలేను నిజంగా.
ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది మరి?
ఏప్రిల్ 10th చేద్దాం అనుకుంటాను, నువ్వు వద్దంటే ఆపేస్తా చెప్పు.
ఏ చేయాలి చేయాలి చేసుడే.
చేద్దామా? సరే, సమ్మర్లో మంచిగా ఉంటుంది కదా, థియేటర్లో ఏసీ కూర్చుని చూస్తాడు చల్లగా సినిమాలు అందరు. చలివే అదే కదా,
అదే వచ్చేది ఎండాకాలం కదా, ఈ దగడ దగడ ఎండలకు మంచిగా అందులో వేసి వేసుకొని సినిమా చూస్తూ ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది.
కూర్చుంటే థియేటర్లో బాగుంటుంది, చలివేంద్రం టైప్ ఉంటుంది మ్యాటర్.
మరి డీజే ఢిల్లీకి మీద బాగా నవ్విస్తావు అందరినీ,
నవ్వుతా, బాగా నవ్వుతారు. జాక్లో కూడా నవ్వుతారు.
బాగా నవ్వుతారు.
అదే dj tillu అంత నవ్వలేకపోవచ్చు, ఎందుకంటే అది కామెడీ సినిమా. అది సినిమానే కామెడీ సినిమా. అది dj tillu అంత నవ్వలేకపోవచ్చు, కానీ దీనికి ఎంత నవ్వాలి అంత నవ్వుతారు, బాగా నవ్వుతారు.
నేను జాకి సినిమా అనుకుంటే కాక ముక్కలు అనుకుంటున్నాను.
పేగ ముక్కల JACK కింగ్ క్వీన్ అట్టుంటారు అదా, అది కూడా ఒక అర్థం దానికి, అది కూడా ఒక అర్థం. కరెక్టే అనుకున్నావు నువ్వు, తప్పేమనుకోలేదు.
తప్పు అనుకోలేదా?
ఏ లేదు, తప్పేమనుకో, కరెక్టే అనుకున్నావు నువ్వు. మంచిగా ఉన్నది నీ క్యాప్ కళ్ళద్దాలు అన్నీ మంచిగా ఉన్నావు.
ఏం చేయాలి, మా మనవడు తెచ్చుకోమంటే రాగా కొనుక్కొచ్చుకున్నా.
ఆహా, మనవాడు తీసుకొని వచ్చినావా నువ్వు?
మనవడు నువ్వే, నువ్వే నా మనవనివి.
నేనేనా నీ మనవాడిని? అందుకే పెళ్లి పెళ్ళి అని మేము పడబడతాను నువ్వు.
మరి ఈ సినిమాలో పిల్లెంబడి పడ్డావా నాన్న?
ఇక ఏ సినిమాలన్నా పిల్లెంబడ పడాల్సిందే అవ్వా, లేకుంటే సినిమా అవుతుంది చెప్పు.
కాదు.
సినిమా అంటేనే లవ్ స్టోరీ ఉండాలా, ఆ లవ్ స్టోరీలో మనం పోయి ఆ పిల్లెంబడ వాడాలా, ఆ పిల్ల చిపో అనాలా, మళ్ళీ పిల్లని తిరిగి రావాలా, ఇది కథ. ఏ సినిమాలన్నా ఇదే ఉంటుందిగా,
ఏ సినిమాలో అయినా లవ్లే ఉన్నాయి,
లవ్వే ఉంటుందిగా. మళ్ళీ లవ్ లేకుండా సినిమా ఉంటుంది.
ఉండదు.
ఈ సినిమాలో కూడా పడ్డాం, వెంబడ పడ్డాం.
ఇక లవ్ చేసుకున్న పిల్లని గట్టిగా పట్టుకో ఇక ఇటే.
అదే అదే నువ్వు మళ్ళీ ఆడికే పోతానా ఊకే నువ్వు సినిమా గురించి చెప్పమంటే అది చేసుకుందాం మెల్లగా. కానీ ఈ సినిమాలో అయితే పడ్డా నేను, పడ్డా బాగున్నది పిల్ల, మంచిగా చేసింది.
సినిమాలో పడ్డావా?
వైష్ణవి అని మన మీ తెలంగాణ పిల్లనే, బాగా చేసింది.
తెలంగాణ పిల్లేనా? అయితే ఇంట్లో కామెడీ ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుందా?
రెండు ఉన్నాయి, లవ్ స్టోరీ ఉన్నది, కామెడీ ఉన్నది, యాక్షన్ ఉన్నది, సెంటిమెంట్ ఉన్నది.
యూత్కి మొత్తం సినిమా ఇది. మీ ఊర్లో పోయి చెప్తావా? బాగా చెప్తావా మా సినిమా గురించి?
చెప్తా.
ఏమని ఏమని చెప్తావు?
అయ్యో అందరికీ చెప్తా నేను. మన్మడు సినిమా తీసిండు జాకు, అందరు చూడుర్రి అని చెప్తా. ఎండాకాలం ఇద్దరికి చెప్పాను.
ఇద్దరికే చెప్పాలా నువ్వు ఈ మ్యాటరు? ఎవరు అంటే వాళ్ళిద్దరు, అడిగినోనికి అడగనోనికి, అడిగినోనికి చెప్పాలా అడగనోనికి చెప్పాలా?
అందరికి చెప్తా, అడగని వాళ్ళకి చెప్తా, అడిగిన వాళ్ళకి చెప్తా, తొవ్వంటి ఓటర్లను పిలిచి చెప్తా.
పిలిచి మరీ చెప్పాలా? రోడ్డు మీద బస్సు పోతుంటే ఆపి మరీ చెప్పాలా?
అది ఆపి చెప్పుడే చెప్తా.
చెప్తావా? ఏ బస్సు కారు వద్దు కానీ ఇలా చెప్పు.
అవు బిడ్డ, ఇలా క్రాక్ అన్నావు, మరి ఏమన్నా పిచ్చితనం చేస్తానవా?
పిచ్చితనం అంటే అది ఉంటుంది జర పిచ్చి పిచ్చి ఉంటుంది సినిమాలో జర క్యారెక్టర్ నాది. మనవాడు జర పిచ్చోన్ లెక్క చేస్తుంటాడు బజ్జ బజ్జల, మళ్ళీ లొల్లిలు ఇరుక్కుంటాడు, పోయి పంచాయతీలు ఇరుక్కుంటాడు. ఆ పిచ్చితనం వల్ల పంచాయతీలకి వెళ్ళి మళ్ళీ బయటపడతాడు. ఉంటుంది పిచ్చి పిచ్చిగా
ఇక పిచ్చి పిచ్చి సినిమా అన్నప్పుడు అందులో ఎన్నో రకాలు ఉంటుంది.
ఉంటాయి, మస్తు రకాలు ఉంటాయి. కొంచెం పిచ్చి పిచ్చి ఉంటుంది ఈ సినిమా. అందుకే క్రాక్ అని పెట్టినాం అని పేరు, జాక్ కొంచెం క్రాక్ అని పెట్టినాం అందుకే అట్లా అని.
మరి హీరోయిన్ రాలేదు,
హీరోయిన్ వేరే వైపు పోయింది, నేను చూసి భయపడరాలే ఆమె.
నన్ను చూసి భయపడి రాలేదా? అయ్యో ముగ్గురం గుడి ముచ్చట్లు పెట్టుకుందామంటే పిల్ల రానేలేదా?
ఇట్టనే నువ్వు కనబడ్డంలో అందరికి పెళ్ళిళ్ళు చేస్తాను అంటగా.
మా మనమడు మంచోడు అని నేను అనుకుంటున్నా. బాగా పాటలు పాడుతున్నావు కదా.
నేను అస్సలు మంచోని కాదు, నీ మనవాడు ముందే చెప్తాను, నేను అస్సలు మంచోని కాదు నేను.
ఏ ఎర్ర ఉన్నావు, నవ్వు మోకము, మంచిగా ముక్కు కోట పెట్టినట్టున్నది, ఎంత అందం ఉన్నావు నానా.
చాలా thank you, కానీ మంచోనైతే కాదు నేను, ఎందుకంటే మంచోళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాను అంట.
అవునానా, నువ్వు క్యాబ్ పెట్టుకొని డాన్స్ చేసినావు, దానికి దీనికి ఏం సంబంధం ఉంది?
ఏ లేదు, ఎండ ఉన్నది కదా అని క్యాప్ పెట్టుకున్నాను, చెమట అవుతాను కదా అని తీసేస్తాను, అట్లా తీసుకుంటా పెట్టుకుంటా చేస్తే డ్యాన్స్ స్టెప్ అయింది అది.
ఇప్పుడు నువ్వు చేసేపటికే నాకు క్యాబ్ పెట్టినావు తెచ్చి, గదే
అదే టోపీ పెట్టిరు నీకు ఇప్పుడు చూసిన మంచిగా ఉన్నది టోపీ. ఇది ఎవరిది?
నీదే ఇచ్చినావు.
నేను సినిమాలో వాడినదా?
అది దొరికించుకొని మళ్ళీ నేను పెట్టుకున్నా.
మంచిగా ఉన్నావు కానీ చూడు, నీకు క్యూట్గా ఉన్నావు. చెప్పు, I look very cute అని చెప్పు.
I love,
అట్ట కాదు లొల్లి పెట్టక చెప్పేది నువ్వు. I look very cute, cute,
I look very good, very cute, cute, ఆస్ట్.
cute, hashtag. మంచిగా నిజంగానే క్యూట్గా ఉన్నావు నువ్వు.
ఆ బిడ్డ ముద్దు పెట్టడానికి దుకాణం దొరికిందా మరి?
ముద్దు పెట్ట నీకు జాగ దొరికింది.
ఛీ.
అగో సీ అంటే ఆ లవ్ స్టోరీ అది యూత్ కోసం తీస్తాను సినిమా, ఇవన్నీ ఉండాలి కానీ.
మరి అవునానా, నేను ఎన్నో 10 7 8 చేసిన సినిమాలు, మరి దాంట్లో ఒకటన్నా చూసినావా నువ్వు?
నువ్వు చూపెట్టినావా నాకు? నువ్వు చూపెట్టినావా?
నాకే చూపించ, ఇప్పుడు నేనే ఫోన్ అలా చూస్తాను కానీ
మళ్ళీ నువ్వే చూడలేదు, నన్ను చూస్తావు, నన్ను అడుగుతాను.
మారమ్మన్నారు కానీ నేను రాలే.
నీ సినిమా నువ్వే చూస్తావు, నేను చూడాలి gangavva.
ఎందుకు చూడద్దు, ముసలిది ఎట్లున్నది, మంచిగా ఉన్నదా అని చూడాలి మీరు.
ఉన్నది మంచిగా ఉన్నది ముసలిది.
ఇయ్యాల కనబడితే
చూద్దాం, అన్ని సినిమాలు ఒకేసారి నీ వేసుకొని చూస్తాను నేను ఒకేసారి.
చూడు
నువ్వు జాక్ సినిమాకి పోతావా మళ్ళా?
పోతా.
టికెట్లు పంపాలా నీకు?
నా మనవడు చేసిన సినిమా నేను చూడ, అమ్మ నాన్న వస్తారు, నేను పోతా.
టికెట్లు పంపాలా నీకు మళ్ళా?
పంపి నాన్న.
మొత్తం అందరికి పంపుతా టికెట్లు.
నువ్వు అవ్వ అని నన్ను ప్రేమగా చూసుకుంటున్నావు నాన్న, పిలిచినవు. నీ సినిమాలో నాకు ఒక్క అవకాశం అన్ని ఇచ్చినవా?
నేను చెప్తే నేను తీసినవి రెండాయి.
రెండిట్లో ఒక్క రోజు ఒక గంట సేపు ఒకటి పెట్టుకున్నా కానీ నాకు
వచ్చే సినిమాలు 100% నువ్వు ఉంటావు.
మంచిగా నాకు మా మనవంతో చేసినంటే ప్రేమ ఎక్కువ.
200% వచ్చే సినిమాలు 100% పెట్టుకుంటే ఇప్పుడే కదా ఫ్రెండ్షిప్ అయ్యా మన ఇద్దరికి. ఫ్రెండ్షిప్ ఇప్పుడే కదా అయినది. నెక్స్ట్ సినిమాలో పెట్టుకుంటాను నేను 100%
సరే తప్పక పెట్టుకోవాలి.
ప్రామిస్.
ఎందుకు ఒట్టు పెడతావు నానా?
ఎందుకు వద్దా?
ఒట్టెందుకు, ప్రేమ ఉంటే చాలు.
అంతే అంతే, ఒట్టు తీసేసినాం, గట్టు మీద పెట్టేసినాం, ప్రామిస్.
నువ్వు 2 సినిమాలు హిట్ అయింది, మూడో సినిమా సైతం ఇప్పుడు నేను వచ్చిన కదా ఈసారి ఇంకా బాగా హిట్ అయింది. ఈసారి ఇంకెక్కువ అవుతుంది.
ఇంకా పెద్దగా కావాలా, వాట్ల మీద కావాలా? 3 సినిమాలు హిట్ అయితే హ్యాట్రిక్ అంటారంట, హ్యాట్రిక్ అంటారు 3 సినిమాలు హిట్ అయితే.
హ్యాట్రిక్ ఇప్పుడు 2 హిట్ అయినాయి వరకు, దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ పోతుంది, ఇది పోతుంది.
అయినాయి, పోవాల మళ్ళా లెక్క ప్రకారం అయితే పోవాలా.
లెక్క ప్రకారం పోయిన వాళ్ళకి ఒక్కోసారి ఫోన్ కాల్ చేయాలి నువ్వు, gangavva నువ్వు అన్నమాట నిజమైందని.
చేస్తాగా 100% ఫోన్ చేస్తాను నేను సినిమా రిలీజ్ అయిన రోజు.
ఎక్కువ అవుతుంది. దీని తర్వాత ఇంకేమైనా సినిమాలు తీస్తావా మరి బిడ్డ?
తీస్తున్నా ఆల్రెడీ ఒకటి, ఇంకొకటి షూటింగ్ అయిపోయినది, ఒకటి లవ్ స్టోరీ ఒకటి షూటింగ్ అయిపోయింది అది. దాని తర్వాత తీస్తున్నా ఇంకా
ఇక తీసాను అయితే నన్ను పిలుచుకో.
100% తీస్తాను నేను. చాలా తీస్తాను సినిమాలు నేను.
సినిమాలో షాట్ వేసుకొని పోయినట్టే బయట శాతం కట్టిన పోతావా మరి?
అట్లా పోతే రానిస్తారా అవ్వ బయట? అది సినిమా కాబట్టి నడుస్తుంది, బయట పోతే కొడతారు అట్లా ఉద్యోగానికి కూడా. అట్లా పోతే
ఉద్యోగానికి పోతే కొడతారా?
చెడ్డేసుకొని పోతే కొట్టరా నువ్వు చెప్పు.
నేను అనుకున్నా మరి గట్ల వేసుకునే మరి జాబుకొని
అందుకే వాడు క్రాకు jack సినిమాలో పిచ్చోడు వాడు, పిచ్చితనం అట్లుంటుంది.
పిచ్చితనం అయిపోయింది.
బయట చెడ్డేసుకుపోతే కొట్టరా, మళ్ళీ పంపదు, ఇంటికి పంపుతారా?
కొట్టరా మరి? పెయి నిండా బట్టలు ఉంటేనే జాబ్కు రానిస్తారు,
రానిత్తలేరు. బట్టలు మొత్తం వేసుకొస్తేనే జీతం చక్కగా ఇత్తలేరు అంటే చెడ్డేసుకొస్తే ఇంకేం ఇచ్చేది?
ఇత్తలేరు. అవునానా? డీజే టిల్లులా బాబు సెంటిమెంట్ ఉంది మరి, ఇంట్లో ఏమన్నా ఉందా?
ఇంట్లో కూడా ఉన్నది ఫాదర్ సెంటిమెంట్ సేమ్, కాకుంటే అట్లుండదు, వేరే టైప్ ఉంటుంది, కానీ ఫాదర్ సెంటిమెంట్ ఉంటుంది.
సేమ్ ఉన్నదా?
ఇంకేం సంగతులు వదిలేసాను, వాళ్ళు రాసిన క్వశ్చన్లు మనకెందుకు, నువ్వు చెప్పు. ఇంకేం చెప్పు, నీయే చెప్పు మళ్ళీ, నీ ఎన్నికేనమ్మా.
నా ముచ్చట్లే చెప్పన్నా
నేను రోజు చెప్తాను ఇదే సుత్తి, రోజు కూర్చొని అదే చెప్తున్నా, మా సినిమా బాగున్నది, మా సినిమా చూడరు, మా సినిమా బాగున్నది, మా గలీజుగున్నది నాకు కూడా ఊకే అడుక్కొనుడు.
మరి. ఏ ఇప్పుడు
సినిమా ట్రైలర్ నచ్చితే జనాలు పోయి చూస్తారు, అంతేగా చూస్తారు.
అంతే, సినిమా నచ్చిందంటే జనాలు చూస్తారు అంతే.
ఊకే పోయి ఇది ఏంది ఊకే నస, దేవుని కాడికి పోయి మనం పెట్టినట్టు దేవుడా నాకు అది కావాలి ఇది కావాలన్నట్టు,
నా దేవుని కాడికి పోయి అరన్ పడితే కదా నాకు ఇది కావాలి అది కావాలన్నట్టు రాదు అంతే.
అది కావాలంటే ఏడికెళ్ళి అవుతుంది. ట్రైలర్ చూస్తారు జనాలు, ట్రైలర్ నచ్చితే సినిమా చూస్తారు వాళ్ళు.
నువ్వు మంచిగా ఉన్నావు అంటే జనాలు చూస్తారు, మంచిగా ఉంటుంది.
మన సినిమా ఈడికెళ్ళి తీయాలా, మనసులో నుంచి కరెక్టే తీయాలి సినిమా,
అది ఈ మనసులు ఉన్నదంటే బరోబరి చూస్తారు.
చూస్తారు, ఎవరెవరు చూస్తారు. మంచి సినిమా తీయాలా, నమ్మి తీయాలా ఏదో ఒకటి.
అది
ఈ సినిమా నిజంగానే బాగున్నదని మనం అనుకోవాలి అంతే. దాని తర్వాత వాళ్ళే చూస్తారు సినిమాలు.
మనకు నచ్చిందంటే దునియాకు నచ్చుద్ది,
నువ్వు చూడు అంత మంచిగా ఉన్నది, అది మనకు నచ్చినట్టు దునియాకు నచ్చుతుంది.
దునియాకు నచ్చుద్ది.
అందుకే వదిలేసి నీ ముచ్చట్లు చెప్పు. నువ్వు
ఇక నా ముచ్చట్లు ఏం చెప్పాలి?
ఏం తిన్నావు పొద్దుగాల?
పొద్దుగాలనా 2 ఇడ్లీలు తిన్నా, ఒక బోండ తిన్నా,
చట్నీతో తిన్నావా సాంబార్తో తిన్నావా?
సాంబార్ తిన్నా,
తిన్నావా? ఎందుకట్లా?
పప్పు చట్నీ ఇట్లా తింటా కానీ సాంబార్ తిన్నా.
సాంబార్ తిన్నావా? ఇప్పుడు తిన్నావా? లంచ్ అయిపోయినదా?
తిన్నా, లంచ్ తిన్నా, తెప్పించి అన్నమే తిన్నా, పప్పు పెరుగు తిన్నా.
లంచ్ తిన్నా. ఏం తిన్నావు అన్నంలోకి? తినేసినావా? నిద్ర వస్తలే మళ్ళీ నీకు?
తినే
నిద్ర వస్తలేదా?
నిద్ర ఎందుకు వస్తుంది?
మధ్యాహ్నం పూట ఊకే ఒక అర్ధగంట వండుకోవా నువ్వు?
ఒక్క నిమిషం వండుకోను నేను.
అదిగో.
పొద్దున 10, 9ంటికి వంట, దీప సీరియల్ చూసి రెండు సినిమాలు చూస్తా, రెండు సీరియల్ పొద్దుగా రెండు సీరియల్ చూస్తా.
దాంట్లో చూసి రోజుకి 2 సినిమాలు చూస్తావా? రోజుకి 2 సీరియల్ చూస్తావు. చూసి పంటవా?
పంట 4ంటికి లేస్తా, 4 గంటలకు చాయ్ పెడుతుంది మా కోడలు, చాయ్ తాగుతా,
ఎన్ని గంటలకి? పోయమ్మ నేను. ఓ మీ కోడలు పెడుతుందా చాయ్?
బజార్లో కూకుంటా, ముచ్చట్లు పెట్టుకుంటా.
కూర్చొని ఎవరితోని?
ముసలోళ్ళు పట్ట ఓ పెట్టేంత మంది నాకు పాన్సు.
ముసలోళ్ళతోనా?
ఇక కూర్చునే వరకు అన్నం అవుతుంది, కూర.
నేను సెలబ్రిటీ ఆయే ఊర్లో.
లేదు నేను కలవైనప్పుడు సైతం నేను అందరి ఇండ్లలో పోదు, అందరు మాట్లాడతారు. ఇప్పటికీ అట్టనే. ఇక 9ంటికి అన్నం తింటే మళ్ళీ ఆఫీస్కి పోతా, మళ్ళీ కూర్చుంటా. ఇక ఏదన్నా ఉంటే మా షోలు మేము చేసుడే ఉంటుంది.
పక్క సినిమా హిట్ అయితే పక్క దావత్ ఇస్తాను నేను నీకు.
పక్క నువ్వు ఇస్తావు, నేను నీకు ఇస్తా.
ఇద్దరం ఇద్దరికి ఇచ్చుకుందాం దావత్తు.
మరి టేలర్ డైలాగ్ చెప్పినావు, నాకైతే నీ ఒక్కటి చెప్తున్నావు, నన్నే మాట్లాడిపిస్తున్నావు. కానీ మరి అవనే గిజ్ చేసిన.
నేను రోజు ఇదే చెప్తానా, కూర్చున్న వాళ్ళందరికీ మా సినిమా బాగున్నది చూడు, మా సినిమా బాగుంది చూడు అని చెప్తున్నా నేను. నాకు బోరు కొట్టింది, అందుకే నేను పిలిపించిన, నేను ముచ్చట్లు పెట్టుకుందాం జరసేపు అని. ట్రైలర్లో ఏం నచ్చలే డైలాగ్ నీకు అది?
ఏ నచ్చింది చెప్పాలి, నువ్వే చెప్పాలి.
ఏ డైలాగ్ అది చెప్ప?
నేను వినకనే పోతే నేను ఎట్లా చెప్తా?
ఏ డైలాగ్ సరే చెప్ప, డైలాగ్ గురించి నీ క్వశ్చన్ ఏందో చెప్పు.
క్వశ్చన్ ఏం చెప్పానా,
చెప్పు ఏంటి?
ఏం చెప్పాలి?
చెప్తాడు రాజు, చెప్తాడు చెప్పు.
అరే రాజు,
అడుగు, నువ్వు రాజుని అడుగు క్వశ్చన్ ఏందో.
అరే రాజు,
నెక్స్ట్ క్వశ్చన్ ఏందని అడుగు.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో అడుగురా, చెప్పు నాకు, చెప్పేస్తా. నేను చేస్తాను. ఆయన ఇది ఇప్పుడు పట్టా పట్టే ఎగురుతాడు, నేను ఎగురుతానా? నీ గలేంది చెప్పకురా, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి నాన్న.
ఎందుకు నువ్వెంత ఎగురుతానో అంతే ఎగురుతా నేను. మోకాళ్ళ నొప్పులు కూర్చుని కూర్చుని ఎగురు, ఇటు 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 గల అంతే అంతే అంతే, ఇటు ఇటు గల కూర్చుని కూర్చొని కూర్చుని చేయు, డ్యాన్స్ చేయొచ్చు.
అయ్యే అనొచ్చు అనొచ్చు. గవి నేను అడగనారా, వేరే వేరే ఏమన్నా ఉంటే చెప్పు. కానీ గవేంద్ర ఐసు పిల్లగాడికైనా డాన్స్ చేయడారా?
నేనా ఏం చేయాలి?
మరి ఐసు పిల్లగానివి ఎవ్వల పెళ్ళిలో భరత్ పోతావు, నువ్వు డాన్స్ చేస్తావు చేస్తావు.
డ్యాన్స్ చేయాలనా? చేయాలనా? నేను చేస్తానా?
అవు చేయలేదు ఇవరకు ఎప్పుడు.
చేసిన నువ్వు చూసినట్టు చెప్తా అంటే అడుగుతాను నేను.
మరి నేను చూడలేదు కానీ మా పెళ్ళిళ్ళు అప్పుడు డాన్స్ లేపాయ, మా లేపాయ, డప్పులు డొండొండొండు అనుడు కథం గంతే ఉండు.
లేవా డప్పుండే అప్పట్లో?
3 ఏళ్ళ పిల్లకే పెళ్ళి ఆయే, ఏం ఎరక మాకు, మన ఎరకనా?
అరే అరే ఏమేరే. అవును,
ఇప్పుడు వేరున్నాయి,
ఇప్పుడు అంతా బర్గర్ నడుస్తుంది, ఇప్పుడు బర్గర్ తింటాను, వేరున్నది ఇప్పుడు.
బా ఇప్పుడు వేరున్నాయి.
అందరికీ చెప్పు ఇప్పుడు కెమెరా వైపు చూసి ఒక్కసారి మా JACK సినిమాకి పోయి
మీ అందరికీ నమస్కారం. మా జాకి సినిమాకు పోయి మా మనవడు అంటే ఎట్టున్నాడంటే మంచిగా ముక్కు కోట పెట్టినట్టున్నాడు, అందం మనవడు, తెల్లగా ఉన్నాడు. ఆయనకు నేను చూస్తే ఏమో మేకప్ ఏనో ఎర్రగానే ఉన్నావు, కానీ నాకు అద్దాలకైతే బాగా తెల్ల కొడుతున్నావు.
మేకప్ అది నేనా?
మా జాకీ సినిమాకు అందరు పోయి నేను మీ గంగవ్వ చెప్తున్నా, ఫుల్లు మంది చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. మేము సతం ఆ సినిమాకి వస్తా.
Super, thank you.
Thank you నానా.
<laughs>